Viewers welcome to మన మల్లేశ్వరి. దసరా కోసం మంచి కాటన్ శారీస్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి. మంచి కలంకారీ డిజైన్స్ తో బ్లాక్ ఎక్కడా లేదండి, చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి. వైలెట్ షేడ్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా మంచి ప్రైస్లో వచ్చింది. Just six fifty rupees free shipping all over India అండి. ఏ ఏదైనా సరే తీయండి, చాలా బాగుంటుంది. ఈ దసరాకి మంచి స్పెషల్ క్వాలిటీ అనమాట. ఎక్సలెంట్గా ఉందండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉందంటే మాత్రం వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఎవ్రీ కలర్ ఎవ్రీ కలర్ అనేది కూడా చాలా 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 బాగుందండి. నీట్ అపీరెన్స్ అనమాట. చాలా సూపర్గా ఇచ్చాడు. ఎక్సలెంట్గా ఉంది చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉందంటే మాత్రం వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి మేడం గారు. జస్ట్ మీకు six fifty rupees free shipping all over India అండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. నో రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ madam గారు. హాయ్ వ్యూవర్స్, welcome to మన మల్లేశ్వరి. ఈ దసరాకి మంచి కాటన్ శారీస్ మీ ముందుకు వస్తానండి. చూడండి, డోయా శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి. ఎక్సలెంట్ వెరైటీ. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని అవైలబుల్ ఉందంటే వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇది మంచి జామున్ కలర్ అండి. ఏ శారీ అయినా కూడా మీకు జస్ట్ సిక్స్ థర్టీ రూపీస్ అండి. Free shipping all over India. Just six thirty rupees free shipping all over India. Blouse వచ్చేసి మీకు ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి. శారీ అయితే మాత్రం ఫైవ్ పాయింట్ త్రీ మీటర్స్. చాలా సూపర్గా ఉంటుందండి. మంచి light weight, hundred by one twenty count అండి. నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని అవైలబుల్ ఉందంటే మాత్రం వెంటనే పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి.